నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఏడాది కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెడుతున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి భద్రత పైన కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది అని. మరి ఇదే అంశాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి సైతం హైకోర్టును ఆశ్రయించారు. తనకు ఏదైతే కనుక జెడ్ ప్లస్ కేటగిరీ అలాగే ఎన్ఎస్జీ లేదంటే కనుక సిఆర్పిఎఫ్ సెక్యూరిటీని పునరుద్ధరించాలి, ఆ దిశగా కేంద్ర హోంశాఖకు కూడా ఆదేశాలు ఇవ్వాలి అంటూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించినటువంటి క్రమంలో మరి నిన్న ఈ అంశం పైన విచారణ జరగటం, మరి అటు కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం సైతం జగన్మోహన్ రెడ్డి భద్రతకు కానీ ఎలాంటి ముప్పు లేదు, ఆయన ప్రాణాలకు కూడా ఎలాంటి హానికి అవకాశం లేదు అంటూ నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు చోటు చేసుకున్నటువంటి పరిణామం, జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ పైన హైకోర్టులో చోటు చేసుకున్న పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నా ప్రాణాలకి హాని ముప్పు పొంచి ఉంది, నాకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలి, అయితే ఎన్ఎస్జీ తోటి లేదంటే కనుక సిఆర్పిఎఫ్ పోలీసులతోటి నాకు సెక్యూరిటీ కల్పించేలాగా హైకోర్టును ఆదేశించండి అంటూ పిటిషన్ వేయడం, మరి నిన్న దానిపైన హైకోర్టులో కూడా విచారణ జరిగినటువంటి క్రమంలో మరి ఆ ఆ రకమైనటువంటి పరిస్థితులు అయితే ఏం లేవు అని చెప్పేసి అని కూడా నివేదిక ఇచ్చారు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయి నివేదికను అందించాలి అంటూ కూడా హైకోర్టు మరొకసారి ఆదేశించడం, జూలై పదిహేనుకి ఈ కేసు వాయిదా పడడం, అసలు ఈ పరిణామాలు ఎలా చూడాలి?
జగన్కు భద్రత, జగన్ నుంచి భద్రత. జగన్కు భద్రత కల్పించాలా, జగన్ నుంచి జనానికి భద్రత కల్పించాలా? అక్కడ కు, ఇక్కడ నుంచి అని అడుగుతున్నా. ఏదో చెప్పు, నువ్వే చెప్పు. ఇవాళ జగన్ నుంచి జనానికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన బయటకు వస్తున్నాడంటే ఎంతమందిని చంపుతారా అనిపిస్తాను. మొన్న రెంటపాళ్ల పర్యటన అన్నాడు, ఆ ఏటుకూరు దగ్గర ఒకటి చచ్చిపోయాడు ఆ కారు కింద పడి. సత్తెనపల్లిలో ఒకటి చచ్చిపోయాడు తొక్కిసలాటలో. అసలు ఈయన క్యాన్వాయిలో అసలు వాళ్ళు అంబులెన్స్కి దారి ఇంకోటి చచ్చిపోయాడు. అంటే జగన్ అడుగు పెడుతున్నాడంటే టప్ప టప్పా లేచిపోతున్నాయి ప్రాణాలు. కాబట్టి ఇవాళ హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైనా జగన్కు భద్రత సరే, ఆయనకి ఎటు భద్రత ఉంది మాజీ ముఖ్యమంత్రిగా, జగన్ నుంచి జనానికి భద్రత కల్పించండి ముందు, దాని సంగతి చూడండి. ఇప్పుడు ఆయన ఏదో కేంద్రానికి లేఖలు రాశాడు, అసెంబ్లీ స్పీకర్కి రాశాడు, లేకపోతే అసలు కోర్టుల్లో వేశాడు. మొదటి రోజు నుంచి ఆపద్ధర్మ సీఎంగా దిగిపోయిన దగ్గర నుంచి, చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి జూన్ పన్నెండు నుంచి ఇదే గోల. ఏంటి, నాకు భద్రత, నాకు భద్రత. అసలు ఈ గోల ఏంటో నాకైతే అర్థం కావట్లా. అసలు ఇంటి చుట్టూతా అసలు దుర్భేద్యమైన కోట గోడ, ఎన్ని అడుగులు ఎత్తున?
ముప్పై అడుగులు.
ముప్పై నలభై అడుగులు ఎత్తున. అదొక జైలు. తన ఇల్లే జైలుగా చేయించుకున్న నువ్వు ఇంకా నీకు భద్రత ఏంటి? ఇప్పుడు ఇవాళ అఫిడవిట్ వాళ్ళు వేశారు, ఏది కేంద్ర ప్రభుత్వం వేసింది, జగన్ భద్రతకు ముప్పు లేదు అని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. కేంద్ర హోంశాఖ అమిత్ షా మరి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి అఫిడవిట్ చూస్తే మరి హైకోర్టు ఏమంటుంది?
లేదు రాష్ట్ర ప్రభుత్వం కూడా వేసింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి వివరాలు అయితే మరీ ఇదిగా ఉన్నాయి. ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నాం, యాభై ఎనిమిది మంది ఆయన నిరంతరం కాపలా కాస్తున్నారు అంటూ వాళ్ళు స్పష్టంగా ఇచ్చారన్నమాట. ఏంటి, ఇప్పుడు ఈ పర్యటనలో కూడా సత్తెనపల్లి పర్యటనలో ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది అంట. ఎంతమంది?
ఆరు వందల డెబ్బై తొమ్మిది.
ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది. లేకపోతే మరి ఇక్కడ ఒక పదిహేను రూప్ పార్టీలు ఉన్నాయి ఒక సత్తెనపల్లి పర్యటనలో. నెక్స్ట్ అక్కడ ఏది రాఫ్తాడు, ఆ రాఫ్తాడు పర్యటనలో ఐదు వందల ఆరు మంది అంట. ఐదు వందల ఆరు మంది పోలీసులు, మళ్ళా ఒక ఐదు స్పెషల్ పార్టీ టీమ్స్. అసలు ఐదు వందల మంది భద్రత కల్పిస్తున్నా ఆయనకి జాలటం లేదా? ఆరు వందల డెబ్భై తొమ్మిది మంది భద్రత కల్పించిన ఆయనకు జాలటం లేదా? గోరంట్లు వెళ్ళాడు, ఆ సత్యసాయి జిల్లా, మూడు వందల తొంభై నాలుగు మందితో భద్రత, అంటే నాలుగు వందల మంది. ఒక్కొక్క పర్యటనలో నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల మంది పోలీసు బందోబస్తు ఉంటే ఆయన ఇంటికి అసలు పులివెందుల ఇంటి చుట్టూతో కూడా డెబ్భై ఒక్క మంది అంట. ఈయన పులివెందుల్లో బస్ చేస్తుంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకెంత భద్రత కోరుకుంటున్నాడు? ఓహో, ఆ లెటర్లో అసెంబ్లీ స్పీకర్కి కూడా రాశాడు ఏమని, అదే నాకు హోదా కావాలంటూ సీఎంకి ఎంత భద్రత ఉండాలో అంత భద్రత నాకు ఇవ్వాల్సిందే అంటున్నాడు.
గతంలో ఉన్న తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది ఇప్పుడు కూడా కొనసాగించాలి అని చెప్పి అడిగాడు.
లేఖలు రాశాడు. అంటే నువ్వు సీఎంవా చెప్పు. ఇప్పుడు ప్రజలను అడగండి పోనీ, ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రిగా ఆయన్ని తీసుకుంటే మనం ఇస్తారు, ప్రభుత్వం ఎందుకు ఇవ్వదు? ఇది ఎక్కడి గోలా? దేశంలో ఏ ప్రతిపక్ష నాయకుడైనా ఇలా ఇది చేస్తున్నాడా? ఇది హఠం చేస్తున్నాడా? మనకు అర్థం కావట్లే. ఈ మూర్ఖత్వం ఏంటి, ఈ మొండితనం ఏంటి? అంటే నీకు ఇప్పుడు నువ్వు అడిగినంత భద్రత ఇవ్వలేదు కాబట్టి నువ్వు ఈ ఉన్మాదమా, ఈ రప్పరప్పనా? మనం అతను కేవలం తన భద్రత కోసమే ఈ డ్రామాలన్నీ ఆడుతున్నాడు. రాఫ్తాడ్లో ఒక డ్రామా ఏంటి, తనే కావాలని అందరినీ పురిగొల్పి ఆ హెలికాప్టర్ మీదకి పంపించాడు. మెసేజ్లు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇప్పుడు దాని మీద కేసు, ఆయన అరెస్ట్ చేయవద్దని వాళ్ళేదో మళ్ళీ ఇచ్చినట్టున్నారు కొన్ని వారాలు ఉపశమనం ఏదో. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళందరినీ రెచ్చగొట్టి మరి ఆ హెలికాప్టర్ ఆ హెలిప్యాడ్ మీద దాడి చేస్తే ఆ తలుపు పీకినట్టున్నారు, ఆ ఫ్యాను ఇరగేసినట్టున్నారు. అక్కడే కాదు కదా, ఇప్పుడు ఇక్కడెక్కడ రెంటపాళ్ళ అంటే అదొక డ్రామా. ఏది భద్రత కల్పించలేదని అతనేంటి కారు ఎక్కి సైడ్ బోర్డు మీద నుంచుంటాడు, తన కారు మీదే ఒకరిని డ్యాన్స్ వేయమంటాడు, వాడు డ్యాన్స్ వేస్తుంటే వాడికి షేక్ హ్యాండ్ ఇస్తాడు.
అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి కారు మీద ఎవరైనా సరే ఎక్కగలరా? ఎక్కి డ్యాన్స్ వేయగలరా? ఏంటి ఆ డ్రామా? ఎందుకు దాన్ని నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావంటే దీనికోసం. ఏది ఇప్పుడు ఏదో అంటారు చూసావా, చల్లకొచ్చి ముంత దాయటం ఎందుకు? మనం అంటోంది కూడా అదే. ఆ కేంద్ర ప్రభుత్వాన్ని, అమిత్ షా గారిని కూడా, ఆయనకేమో బ్లాక్ కమాండోస్ పిచ్చ, చంద్రబాబుకి బ్లాక్ కమాండోస్ ఉన్నారు, ఆయన చుట్టూ ఏదో సూట్ కేసుల్లాగా పట్టుకుని అప్పుడు నల్ల black shirt black black cats తిరుగుతుంటారు, నాకు కూడా కావాలంటాడు. ఇదెక్కడ మారాం? ఇది మారాం అనాలా, హఠం అనాలా? నువ్వు చిన్నపిల్లాడువా? ఇప్పుడు పక్కాడు ఏదో చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటుంటే అది నాకు కావాలన్నట్టుగా. అక్కడ ఆయనకు ప్రాణాపాయం, ఆయనకి థ్రెట్ ఉంది. ఆయన ఏంటి, ఆయన మృత్యు కోరల్లో నుంచి బయటపడ్డాడు. అలిపిరిలో ఇరవై మూడు మందు పాత్రలు పేలితే ఆ దేవుడే ఆయన కాపాడాడంటారు. అప్పటి నుంచి ఉంది ఆ భద్రత. పాతికేళ్లుగా ఆయన ఆ భద్రతలో ఉన్నారు. దేశంలో అలాంటి భద్రత ఇస్తున్నటువంటి ఆ పది పదిహేను మందిలో ఆయన ఒక్కడు, జెడ్ ప్లస్. నువ్వు ముఖ్యమంత్రిగా ఏం చేశాడు? అసలు ఒక చట్టమే చేసి పారేశాడు. కేంద్రం ఎటు ఇచ్చేటట్టుగా లేదు కాబట్టి అసెంబ్లీలో ఒక చట్టం తెమ్మన్నాడు. ఆ తమ్మినేని సీతారాం లేకపోతే అప్పుడు ఉన్నటువంటి నూట యాభై ఒక్క మంది ఓకే అన్నారు. ఎస్ఎస్జి నీకు తెలుసు, అది స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అంటూ ఒక యాక్ట్ తీసుకొచ్చి అతనేంటి మీరన్నారు ఇందాక ఎంత ఫిగరు, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అంటే అసలు ఎంత దుర్వినియోగం. అరే ఒక్క బడ్జెటే ఎన్ని వందల కోట్లు, వాళ్ళందరి జీతాలు. లేకపోతే అంటే ఇప్పుడు ప్రజలకు కాదా వాళ్ళు భద్రత కల్పించాల్సింది? నీకా? జనానికి భద్రత కల్పించడం పోలీసుల పనా, లేకపోతే నీకు భద్రత కల్పించడమే ఇంకా ఈ వేల మంది పెట్టాలా? మూడు వేల మంది అంట. బయటకు వచ్చాడంటే ఆయన ముఖ్యమంత్రిగా అప్పట్లో మూడు వేల మంది మూడు షిఫ్టుల్లో ఆయన ఇంటి చుట్టూ కాపలా, బ్యారికేడ్లు. అరే ఎంతగా ప్రజాధనం దుర్వినియోగం చేశాడంటే అంత భయం ఏంటి అసలు? నీ వల్ల జనం భయపడుతున్నారు, నువ్వెవరి వల్ల భయపడుతున్నావు? ఇప్పుడు ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏంటి అసలు ఏదో రకంగా నాకు అదే కావాలంటాడు. ఇంకో విషయం, ఆ చట్ట ప్రకారం విదేశాల్లో ఉన్న ఆయన బిడ్డలకు భద్రత, ఇక్కడ అక్కడ లండన్లో, అక్కడ ఇంగ్లాండ్లో హర్ష వర్ష. పోనీ తల్లికి ఏమైనా భద్రత ఇచ్చాడంటే అది లేదు.
లేదు, వాళ్ళకి తీసేశారు.
చెల్లి తల్లికి భద్రత తగ్గించాడు. ఈ వీళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయమ్మకి భద్రత పెంచారు. మళ్ళా అతనేమో వన్ ప్లస్ వన్కి తగ్గిస్తే వీళ్ళు మళ్ళీ టూ ప్లస్ టూ చేశారు. ఎవరికి? షర్మిల లేకపోతే విజయమ్మ.
ఇప్పుడు నా హక్కు అంటాడు మాజీ ముఖ్యమంత్రిగా, జెడ్ ప్లస్ నా హక్కు అనో ఏదో రాశాడు మొన్న ట్వీట్లో. హక్క ఇదేమన్నా రాజ్యాంగం ఏమైనా కల్పించిందా మాజీ ముఖ్యమంత్రులకి హక్కు అని? ఇదేదో ప్రాథమిక హక్కులేమో అణిచేశాడు, పౌర హక్కులనేమో కాలరాశాడు, తనకి సెక్యూరిటీ రాజ్యాంగ హక్కు అంటున్నాడు. ఎంతమంది మాజీ ముఖ్యమంత్రులు లేరు? కిరణ్ కుమార్ రెడ్డికి నువ్వు భద్రత పెంచావా తగ్గించావా? మరి కిరణ్ కుమార్ రెడ్డి రాశాడా ఈ లేఖలు, వేశాడా ఈ పిటిషన్లు కోర్టుల్లో? జనంలో ఉండేవాడు ఇవాళ భద్రత కోరుకోడు. జనానికి దూరమై జనాన్ని ఇలా హింసించి చంపించేటటువంటి వాళ్ళే ఇవాళ వాళ్ళకి థ్రెట్ ఉందని భయపడేటటువంటి పరిస్థితి అన్నమాట. ఎవరి నుంచి థ్రెట్ ఉందంటాడు? ఇప్పుడు మావోయిస్టుల వల్ల థ్రెట్ ఉందా? ఇప్పుడు మావోయిస్టులను రూట్ అవుట్ చేశారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ ఏదన్నా థ్రెట్ గిట్ ఉంటే ఎవరి వల్ల అనమాట? చెప్పు, నువ్వు చెప్పు. అంటే అతను పెంచి పోషించిన లంపెన్ గ్యాంగుల వల్ల అతనికి థ్రెట్ ఉందనుకుంటున్నాడా, లేకపోతే అవినాష్ రెడ్డి వల్ల థ్రెట్ ఉందనుకుంటున్నాడా? ఎందుకంటే భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వాళ్ళు ఆయన ఎవరు వివేకానంద రెడ్డిని చంపేశారు, చంపించారు, ఆ కేసులో అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. ఎవరు? శివశంకర్ రెడ్డి, లేకపోతే ఇతను ఎవరు భాస్కర్ రెడ్డి బెయిల్పై ఉన్నట్టున్నారు. అవినాష్ రెడ్డి కూడా అరెస్టే, కాకపోతే ఆయన ఏదో కొంత మేనేజ్ చేసుకుని అరెస్టు లేకుండా బెయిల్ మీద వచ్చినట్టుగా ఏదో ఒక నిమిషం చూపించుకున్నట్టున్నాడు టెక్నికల్గా. అంటే ఎవరి వల్ల థ్రెట్ ఉందని నువ్వు ఇవాళ అడుగుతున్నావు సెక్యూరిటీ, అదే అర్థం కాని పరిస్థితి కేంద్రానికి కానీ హైకోర్టుకు కానీ. ఇప్పుడు హైకోర్టు రేపొద్దున ఇరవై ఆరుకే ఏదో వేసినట్టుంది వాయిదా. ఒకవేళ కేంద్రం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అది నమ్మి ఇవాళ హైకోర్టు అవసరం లేదందనుకో, మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్తాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ జనాన్ని అభద్రతలోకి నెట్టే నీకు భద్రత సమస్య.